మేమందరం మండే ల్యాండ్లోకి వెళ్ళాము మా అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గరికి అని చెప్పాం కదండి. ఆ వీడియో అక్కడేనమాట. ఈ ఫ్లవర్స్ అన్ని రోజ్ ఫ్లవర్స్ కానీ మందారాలు కానీ అన్నీ అనమాట. ఇంటికి వస్తూ వస్తూ దేవుని పూజ కోసం అయితే కట్ చేసుకొని వచ్చాము. ఆ ఫామ్ ల్యాండ్ విశేషాలన్నీ మీతో నేనైతే షేర్ చేసుకుంటున్నాను. ఇది ఎర్లీ మార్నింగ్ అండి, ట్యూస్డే ఎర్లీ మార్నింగ్ అనమాట. నిద్రలేస్తూనే ఇలా ఉంది. మంచి పిచ్చుక సౌండ్లు, బర్డ్స్ వాటి సౌండ్స్, అలాగే వచ్చి నెమలి సౌండ్స్ కూడా ఒక వీడియో తీశానండి. నేనైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఎర్లీ మార్నింగ్ పిల్లలు మేము harvesting వీడియో చేస్తాం మమ్మీ, అలాగే ఫ్లవర్స్ కట్ చేస్తాం అంటేను తీసుకొని వచ్చానమాట. చూడండి, ఎర్లీ మార్నింగ్ చాలా కూల్గా ఉంది వెదర్ అంతా అనమాట. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది.
రాదు మమ్మీ.
ఆ 2 డేస్ మైండ్ చాలా రిలీఫ్గా ఉంటుందండి మనం ఇలా పొలాల్లోకి వెళ్ళినప్పుడు.
హాయ్ హలో గైస్, ఈరోజు అయితే నేను మా అత్త వాళ్ళ ఇంటికి వచ్చాను.
మా పాప అయితే వీడియో చేస్తుంది చూడండి.
ఇక్కడైతే చాలా ఫ్లవర్స్ ఉన్నాయి. దీన్ని అయితే హార్వెస్ట్ చేద్దాం, నాతో పాటు రండి.
చిన్న పాప అయితే నేను కూడా కట్ చేస్తానంటుంది సిజర్ పట్టుకొని.
ఇక్కడైతే ఫస్ట్ నేనైతే మందార పూలు అయితే హార్వెస్ట్.
ఇగోండి కొన్ని మందారాలు, రోజ్ ఫ్లవర్స్ అన్నీ ఉన్నాయన్నమాట. పాప అయితే నేను హార్వెస్టింగ్ వీడియో చేస్తా మమ్మీ అంటూ చేస్తుంది.
ఇవి ఇంకా విచ్చలేదు అనుకోకండి, ఇవి ఉంటే దీని ప్లాన్
చూడండి, చాలా అంటే రోజ్ ఫ్లవర్స్, అలాగే మందారాలు, గన్నేరు పువ్వులు అన్నీ ఉన్నాయి. అలాగే జామ మొక్కలు కూడా ఉన్నాయండి. ఇప్పుడిప్పుడే జామ మొక్కలు కాయలు కాస్తున్నాయి అన్నమాట.
రెమ్మన్ అన్నీ కొయ్యకు.
ఎంత చిన్న మొక్కలైనా కాయలు అయితే చాలా స్వీట్గా ఉన్నాయండి.
ఇవైతే కోసుకున్నాము. నెక్స్ట్ టైం
చాలామంది వెళ్ళి తోటల్లో తీసుకొని వచ్చుకొని అమ్ముకుంటారంటండి.
ఇక్కడైతే కొన్ని క్యూట్ ఫ్లవర్స్ ఉన్నాయి, సైడ్ లాగా వచ్చి ఇవేమో ఇది కూడా ఒకటి.
ఇటువంటి అంటే ఇదంతా వచ్చేసి షాద్ నగర్ దగ్గరలో ఉందన్నమాట ఈ తోట. అక్కడికి వెళ్ళాము, ఒక 2 డేస్ ఉండేసి వచ్చామన్నమాట. చూడండి, ఈ ఫ్లవర్స్ అన్నీ కట్ చేస్తూ పిల్లలు అయితే మార్నింగ్ చాలా హ్యాపీగా అంత నేచర్ అనేది ఎంజాయ్ చేశారనమాట.
ఇక్కడైతే జామకాయ చెట్టు ఉంది. ఇక్కడైతే 3-4 పిందెలు ఉన్నాయి, ఇంకా మాగలేదు, తర్వాత కోసుకుందాం.
ఇదిగోండి ఇదిగోండి చూడండి, మా చూడండి, చూడమా.
ఇక్కడైతే ఫ్లవర్స్ ఉన్నాయి, వైట్ రోసెస్ ఉన్నాయి.
రోజా పూలు ఇవన్నీ కట్ చేస్తుంటే వీళ్ళ పిల్లల ఆనందం చూస్తూ ఉంటే నిజంగా మాకైతే చిన్నప్పుడు మేము పొలాల్లోకి వెళ్ళి మేమైతే పొలాల్లో కాయగూరలు కూడా పండించేవాళ్ళం అనమాట.
ఒక 2 కోసుకుందాం.
అక్కడికి వెళ్ళి ఒకరి మీద ఒకరు చెప్పి మేము వెళ్తాం మేము వెళ్తాం పొద్దున్నే పొలాలకు అనేసి వెళ్ళేసి ఈత కొట్టడము, అలాగే కాయగూరలు కోసుకురావడము, కాకి పండ్లు అవి ఇవి తినడం, అటువంటి అయితే నాకు ఇక్కడ చూస్తుంటే మాకు చిన్నప్పుడు
ఇక్కడైతే వైట్ ప్యూర్ వైట్ ఉంది, మంచిగా ఉన్నాయి రోసెస్ అయితే.
అవి కొయ్యకాకు, మళ్ళీ ఇంటికి వెళ్ళేటప్పుడు కోసుకున్నాం దేవుడికి.
జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి. నిజంగా అండి, వీళ్ళైతే అదృష్టవంతులు, ఏదో సిటీకి దూరంగా చాలా రిలీఫ్గా ఉన్నారనమాట.
ఈరోజు నేను హార్వెస్ట్ చేసినవైతే ఇవండి ఫ్లవర్స్లో.
నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది.
ఎంత క్యూట్ ఉన్నాయి కదా ఈ ఫ్లవర్స్, నాకైతే ఇవి చాలా నచ్చినాయి.
ఈ 2 డేస్ అయితే చాలా బాగా అంతా ఎంజాయ్ చేసామన్నమాట మేము.
అడ కట్ చేస్తారా?
And here we go.
అడ కట్ చేద్దాం రా.
దీని పేరేంటి మమ్మీ?
అవి ఏవో మా డెకరేషన్ షోకేస్, డెకరేషన్ పూలు,
పింక్ పూల్
డెకరేషన్ అంటే నాకు కూడా తెలీదు.
షోకు.
షోకు అంటే సంథింగ్.
పెళ్ళికి అవి చేస్తారు కదా అవి.
పెళ్ళి
గొడవ పడుతూ ఇలా అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి,
ఇప్పుడు మా కాశ్మీ హార్వెస్ట్ చేస్తుంది చూడండి.
ఏం చేస్తున్నావు బుజ్జి తల్లి?
సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much.
ఏం చేస్తున్నావు? హార్వెస్ట్.